చెప్పాను, ఈరోజు కూడా చెబుతున్నా, ఈ నియోజకవర్గంలో కక్షపూరిత రాజకీయాలకు ఇంటూరు నాగేశ్వరరావు స్వస్తి పెడతాడని, అలాగే స్నేహపూర్వక రాజకీయాలకు నాంది పలుకుతాడని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటున్నారంటే తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఇందాక సోదరులు అటువంటి వాతావరణం ఈ నియోజకవర్గంలో కనపడదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కడైతే ఓడిపోయాడో ఐదు వేల ఓట్లతో, అదే నియోజకవర్గంలో ఈరోజు తొంభై వేల చిల్లర మెజార్టీతో గెలిచి, ఆ తర్వాత కూడా ఏవైతే నన్ను నమ్మి ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లేశారో వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత నాదని చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే ప్రజా దర్బార్ పెట్టాడు నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో రోజుకు ఒక విలేజ్ గురించి కంప్లీట్గా ఆ విలేజ్లో అన్ని పార్టీలకు అతీతంగా ఆ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి, ఆ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయో వాళ్ళే డైరెక్ట్గా తీసుకొని పోయి లోకేష్ బాబు గారికి అర్జీలు ఇచ్చే పరిస్థితి. తప్పకుండా పెద్దల సహాయ సహకారాలు తీసుకొని, పెద్దల సలహాలు తీసుకొని ఈ నియోజకవర్గంలో కూడా అతి త్వరలో అటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గ ప్రజలు ఏవైతే నమ్మకం పెట్టుకొని మా కుటుంబ సభ్యుడు ఇంటూరు నాగేశ్వరరావును ఆశీర్వదించారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయండి అని చెప్పి ఈ కందుకూరు నియోజకవర్గం ఒక ప్రశాంతమైన నియోజకవర్గం, అభివృద్ధి పదంలో జిల్లాలో మొదటి స్థానాన్ని తీసుకొచ్చేదానికి నేను ఇరవై నాలుగు గంటలు కష్టపడతానని చెప్పి, అలాగే నా సోదరులు చెప్పారు, మనకి తీవ్ర అన్యాయం జరిగింది, మనం తీసుకుపోయి నెల్లూరు జిల్లాలో కలపడం. మేమందరం కూడా నిన్న ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలందరూ కలిసాం. సోదరులు మనందరికీ కూడా స్నేహభావమైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారికి కూడా మంత్రి పదవి రావడం ముందుగా సంతోషం. అలాగే స్వామి గారు కూడా మీరు ప్రకాశం జిల్లాలో ఉంటారా నెల్లూరు జిల్లాలో ఉంటారని చెప్పి అందరం కూడా సరదాగా మాట్లాడుకుంటే తప్పకుండా ఆరు నెలల లోపు చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద చర్యలు తీసుకుంటాడని చెప్పి మాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఆ విధంగా కూడా డిస్కషన్ కూడా చేశారు. తప్పకుండా మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతారని నేనైతే పూర్తి నమ్మకంతో ఉన్నా. దాన్ని కంపల్సరీగా కంప్లీట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ కందుకూరు మున్సిపాలిటీ ఏవైతే మనకు మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు నారాయణ గారు ఉన్నారు, చాలా మంచి వ్యక్తి, నాకు కూడా ఒక గాడ్ ఫాదర్గా మనకి ఈ నియోజకవర్గం బాధ్యతలు అప్పగించిన తర్వాత ప్రతి సందర్భంలో చేదోడు.
వాదోడుగా నాకు టికెట్ ఇప్పించే దాంట్లో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. ఆయన మనకెంతో మంచి అంటే రిలేషన్ ఉంది. ఆయన సూచనలు సలహా తీసుకొని మున్సిపాలిటీని ఏదైతే పన్నెండు సంవత్సరాల నుంచి ఈ మున్సిపాలిటీ కూడా ఎలక్షన్ జరగకపోవడం చాలా బాధాకరం. ఆ పరిస్థితులు కంప్లీట్ చేసి త్వరలో మున్సిపల్ ఎలక్షన్ కూడా బాడీ లోకల్ బాడీ కూడా నిర్వహించే కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి అందరికీ హామీ ఇస్తూ, ఎందుకు ఎలక్షన్ అవసరమో మీ అందరూ కూడా తెలియాలి. స్థానికంగా ఒక కౌన్సిలర్ ఉంటే అక్కడ ఉండే సమస్యలు కౌన్సిలర్ దృష్టికి వస్తే అవి తొందరగా ఎవరు మున్సిపల్ కమిషనర్తో వాళ్ళే డిస్కషన్ చేస్తారు. వాళ్ళ లెవెల్లో కాకపోతే నా దగ్గరకు వస్తాయి కాబట్టి ఇమీడియట్గా క్లియర్ చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆ విధంగా దాన్ని కూడా కంప్లీట్ చేస్తాను. ఆరు నెలల్లో తప్పనిసరిగా మున్సిపల్ ఎలక్షన్ జరిపించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, సోదరులు చెబుతా ఉన్నారు ఇందాక అర్చక సోదరులకు ఐదు వేల నుంచి పదివేలు తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే హామీలు ఇచ్చాడో అన్ని హామీలు కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాడని చెప్పి నిన్న అసెంబ్లీలో చూసాం. రాజకీయాలు ఈ సందర్భంలో మాట్లాడకూడదు.